Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి సామెతల గ్రంథము 18వ అధ్యాయం 21వ వచనము, జీవమరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు. హల్లెలూయా. జీవ మరణములు నాలుక వశములో ఉన్నాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ నోటి మాటల ద్వారా నువ్వు జీవమును పలకగలవు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకమునంతా కూడా దేవుడు తన నోటి మాటతో సృష్టించాడు. నాలుకను ఆయన ఆ మాటల ద్వారా సమస్తాన్ని కలుగజేశాడు. ఈరోజు నీవు ఏ రీతిగా మాట్లాడుతున్నావు? జీవపు మాటలు మాట్లాడుతున్నావా, లేక నాశనకరమైన మాటలను మాట్లాడుతున్నావా? నిన్ను నీవు పరీక్షించుకో. నీ నోటి మాటల ద్వారా జీవమున్నది కాబట్టి నీవు ఎప్పుడూ కూడా ఎన్ని సమస్యలున్నా, ఇరుకులున్నా, వేదన దుఃఖమున్నా కూడా, శ్రమల గుండా నువ్వు వెళ్తున్నా కూడా నీ నోటి గుండా జీవపు మాటలు బయటికి రావాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది, హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుందని. నీ హృదయమును వాక్యముతో నింపుకున్నప్పుడు నీ నోటి ద్వారా జీవపు మాటలు బయటికి వస్తాయి. కాబట్టి నీ మాటలు జాగ్రత్త అని దేవుడి ఉదయకాలం చెప్తూ ఉంటున్నాడు. దాని యందు ప్రీతి పడువారు దాని ఫలము తిందురు. నువ్వు ఏది మాట్లాడతావో దాని యొక్క ఫలమే నువ్వు అనుభవిస్తావని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి జాగ్రత్త పడి మనము దేవుని మాటలు తప్ప వ్యర్థమైన మాటలను మాట్లాడకుండా జీవపు మాటలను, జీవమిచ్చు మాటలను, జీవము కలిగించే మాటలను మనం మాట్లాడుతూ ఆశీర్వాదకరమైన జీవితం జీవిద్దాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.